హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మీకు ఆధార్ కార్డు ఉందా? అయితే తప్పకుండా ఈ వీడియో అనేది ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లేకపోతే మీ యొక్క ఆధార్ కార్డు అనేది పనిచేయకుండా పోయే అవకాశం ఉంది. కాబట్టి వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, చాలామంది కూడా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ని అయితే చూస్తున్నారు. సో ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మన వీడియోస్ అనేవి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు వీడియో నచ్చితే చివరిలో ఒక లైక్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ముందుగా ఎవరైతే ఐదు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో ఉన్న పిల్లలు ఉన్నారో వీరందరికీ కూడా తప్పకుండా ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేయాలి. మీరు ఇంకా మీ పిల్లలకి ఈకేవైసీ ప్రక్రియ అనేది చేయించకపోతే వెంటనే ఈ యొక్క ప్రక్రియ అనేది పూర్తి చేయండి. మనకు ఈ గడువు అనేది మార్చ్ పద్నాలుగో తేదీ వరకు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక మనకు రెండోది వచ్చేసి, ఎవరైతే మహిళలు ఉన్నారో వీరందరికీ కూడా పెళ్లి కాకముందు ఆధార్ కార్డులో డాటర్ ఆఫ్ అని ఉంటుంది. పెళ్ళైన తర్వాత వైఫ్ ఆఫ్ అని మార్చుకుంటారు చాలామంది కూడా. చాలామంది మహిళలు ఇలా అయితే మార్చుకోవడం సహజమే. కానీ దీనికి కూడా కొత్త మార్పు అయితే రావడం జరిగింది. అదేంటంటే ఇక నుంచి మహిళలకు ఆధార్ కార్డులో అడ్రస్ వచ్చేసి వైఫ్ ఆఫ్ అని ఉండదండి, కేర్ ఆఫ్ కిందకి మార్చుకోవాలని చెప్పేసి మనకైతే చెప్పడం జరిగింది. అంటే సిఓ అని అయితే కేర్ ఆఫ్ కిందకి మనం మార్చుకోవాలి. ఇక మనకు మూడోది వచ్చేసి, ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డుని గుర్తింపు కార్డుగా ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే పది సంవత్సరాలు దాటినా కానీ ఒక్కసారి కూడా ఎవరైతే ఆధార్ అప్డేట్ అనేది చేయించకుండా ఉన్నారో వీరందరికీ ఒక అదిరిపోయే సువార్త. అదేంటంటే మార్చి పద్నాలుగు వరకు ఆధార్ అప్డేట్ అనేది మన దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మనకైతే ఫ్రీగా ఆధార్ అప్డేట్ చేయించుకోవచ్చు, వాళ్ళు చేస్తారు. మళ్ళీ మనం మార్చి పద్నాలుగో తేదీ దాటిందంటే వాళ్ళకి వెయ్యి రూపాయలు అనేది పెనాల్టీ కట్టి అప్పుడు మనం ఆధార్ అప్డేట్ చేయించుకోవాల్సి వస్తుంది. సో మీకు వెయ్యి రూపాయలు సేవ్ కావాలి అనుకుంటే మార్చి పద్నాలుగు లోపు ఈ యొక్క ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోండి. ఫ్రెండ్స్, మీరు ఇంకా పది సంవత్సరాల నుంచి ఒక్కసారి కూడా ఈ యొక్క అప్డేట్ అనేది చేయించకపోతే వెంటనే ఈ యొక్క అప్డేట్ అనేది మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చేయించుకోండి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూజ్ఫుల్ వీడియోస్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.